Praise the Lord. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గడిచిన దినాల్లో ఒక వీడియో నేను అప్లోడ్ చేయడం జరిగింది. తప్పుడు యొక్క బోధలో, తప్పుడు యొక్క మాటల్లో నుండి కల్పితమైనటువంటి మాటలను బట్టి ప్రజలను మభ్యపెడుతూ ప్రజలను మోసగిస్తున్నటువంటి ఒక విధానాన్ని బట్టి నేను ఖండిస్తూ, ప్రేమతో ఖండిస్తూ, దేవుని వాక్యం మీద సంఘాన్ని కడితే ఆ సంఘం క్రీస్తు రాకడ వరకు కూడా నిలిచి ఉంటుంది అనేటువంటి ఒక మనస్సు కలిగి ఆలోచనతో నేను ఆ వీడియో నేను అప్లోడ్ చేయటం జరిగింది. మాట్లాడి నేను ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే, పరిశుద్ధాత్ముని నేను అంగీకరిస్తూ ఉంటాను, పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకని కాదు. భాషలను నేను అంగీకరిస్తాను, భాషలు కూడా పరిశుద్ధాత్మ యొక్క భాషలు కూడా మాట్లాడుతూ ప్రభుని ఆరాధన చేస్తూ ఉంటాం. మాది పెంతుకొస్తు యొక్క నడిపింపు. భాషలను అంగీకరిస్తాను, స్వస్థతలను అంగీకరిస్తాను. స్వస్థతలకు, భాషలకు, ప్రవచనాలకు, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుకు నేను వ్యతిరేకని కాదు. కానీ ప్రభు అన్న మాట ఏంటనంటే, ఏ ఏ ఆత్మ దేవుని సంబంధమైనదో కాదో మీరు పరీక్షించండి అని ప్రభు చెప్పాడు. దేవుని సంబంధి కాని ఆత్మ ప్రజల్లో చాలా మందిలో పనిచేస్తూ ఉంటుంది. దేవుని సంబంధి కాని యొక్క ఆత్మ దేవునిలో సంఘాన్ని కట్టడానికి ఇష్టపడదు. క్రొత్త బోధలో, క్రొత్త రకాల కలిగినటువంటి ప్రయత్నాలలో ప్రజలను తీసుకుని వెళ్తూ ఉంటుంది. అందుకనే ఈ పూట నేను మాట్లాడే మాటలో పరిశుద్ధాత్ముడు సంఘాన్ని క్రీస్తు రాకడ కొరకు సిద్ధపరుస్తాడు. పరిశుద్ధాత్ముడు సంఘము యొక్క పాపమును ఒప్పింపజేస్తాడు. పరిశుద్ధాత్ముడు సంఘమును క్రీస్తు స్వారూప్యములోనికి రావటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడూ కూడా సర్వసత్యంలోనికి నడిపిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడూ కూడా ఆదరణను, అంతేకాకుండా పరిశుద్ధాత్ముడు క్రీస్తు కొరకు తన సంఘాన్ని సిద్ధపరుస్తూ ఆయన రాకడలో ప్రతి ఒక్కరూ కూడా ఉండాలని వాక్యము మీద సంఘాన్ని కడుతూ ఉంటాడు. ఈరోజు ప్రతి దైవజనుడు కూడా పరిశుద్ధాత్మ నడిపింపు గలవారై, ప్రతి దైవజనుడు కూడా సంఘమును వాక్యము మీద కట్టి క్రీస్తు రాకడలో వారు ఎత్తబడేటట్టుగా సిద్ధపరచాలి అనేటువంటి ఒక ఆశతోనే నేను ఈ మాటలు నేను మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. దైవజనులు కొంతమంది కొంతమంది కొన్ని రకాలు కలిగినటువంటి బోధలను బోధిస్తూ సంఘాన్ని తప్పుదారి పట్టించేటటువంటి వారు, ప్రజలను మభ్య పెడుతున్నటువంటి వారు, ప్రజలను మోసము చేస్తున్నటువంటి వారు చాలామంది ఉంటూ ఉన్నారు. సంఘ బిడ్డలారా, నేటి క్రైస్తవ సమాజంలో బ్రతుకుతూ దేవుని కొరకు మీ కుటుంబాలను సమర్పించుకుంటూ బ్రతుకుతున్న క్రైస్తవ సమాజంలో ఉండేటువంటి బిడ్డలారా, మీ అందరికీ నేను ఒక మాట చెప్పబోతున్న మాట ఏంటంటే, మన జీవితాలు దేవుని కొరకు ఎప్పుడైతే అంకితము చేసుకొని ఆయన మన దేవుడు అని మనం బ్రతుకుతూ ముందుకు వెళుతూ ఉన్నామో, ఆయనను నమ్మిన ఏ బిడ్డను కూడా దేవుడు విడిచిపెట్టడు అని నేను చెప్పగలుగుతూ వస్తూ ఉంటున్నాను. నేను ఎందుకు ఈ మాట చెప్పగలుగుతున్నానంటే, ఈ లోకములో బ్రతికినంత వరకు కూడా ఆయన వాక్యమును ఆధారము చేసుకుంటూ ఆయన రాకడ కొరకు మనము సిద్ధపడుతూ, మనము ఎప్ ఎక్కడ ఎప్పుడు తప్పిపోయినా కానీ సరిచేయబడుతూ ఆయన రాకడ పర్యంతర వరకు మన జీవితాంతము వరకు కూడా యేసు కొరకు బ్రతకగలిగితే ఇహమందు ప్రభు మనతో ఉండి నడిపించి ఆయన రాకడలో మనం ఎత్తబడిన తర్వాత ఆ మహాపట్టణములో కూడా ఆయన మనతో, మనము ఆయనతో కూడా ఉండగలుగుతామనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. వాక్యమును మనము స్వీకరించుదాం, వాక్యము ద్వారా మన జీవితాలు కట్టుకుందాం. వాక్యమును వినటమే కాకుండా వాక్యములో ఏమి ఉన్నదో, వాక్యములో ఏమి సత్యము అనేటువంటిది ప్రచురము అవుతూ ఉంటుందో వాక్యాన్ని గ్రహించి పరిశీలించి మన ముందుకు కొనసాగగలిగిన వారమై ఉండాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. స్వస్థత అంటారా? ప్రభు ఇస్తాడు. బైబిల్లో ఈ ఇలా రాయబడుతూ ఉంటుంది, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అని. దేవుడు ప్రతి ఒక్కరిని స్వస్థపరుస్తాడు. ఆయన స్వస్థపరిచే దేవుడు. ప్రతి ఒక్కరి గాయాన్ని కడుతూ ఉంటాడు. ఆయన గాయమును కట్టిన దేవుడు. నీ శరీరానికి ఉండేటువంటి గాయాన్ని ఆయన కట్టగలడు.
నీ హృదయానికి ఉండేటువంటి గాయాన్ని కూడా ఆయన కట్టగలిగినటువంటి దేవుడు. ప్రభు అంటాడుగా, గాయమును పెట్టువాడును నేనే, దాన్ని కట్టువాడిని కూడా నేనే అని ప్రభు చెప్తూ ఉంటాడు. ఈరోజు స్వస్థత మనకు ప్రాముఖ్యం కాదు, కానీ మనము దేవునిలో ఎలా మనం నిలిచి ప్రభు కొరకు ఎలా మనం బ్రతుకుతున్నామన్నదే ప్రాముఖ్యంగా ఎంచుకోవాలని ఈ పూట నేను మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. జాగ్రత్తగా వినండి బిడ్డలారా. యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు. యేసు ప్రభు మన కొరకు ఆయన పునరుద్ధానుడై లేచాడు. యేసు ప్రభు మన కొరకే ఆయన పరలోక రాజ్యానికి ఆరోహణమయ్యాడు. ఆయన ఎలా అన్నాడు కదా, నేను వెళ్ళుట మంచిది, నేను వెళ్ళి మీ కొరకు స్థలములు సిద్ధపరుస్తాను, నేనుండు చోటున మీరు ఉండులాగున నేను మరలా వస్తాను, నేను మిమ్మల్ని తీసుకొని పోతాను అన్నాడు. ఆయన రెండు వారాకడలో మనమందరము ఆయన దగ్గరికి కొనిపోబడాలి, ఆయన రాకడలో ఎత్తబడాలి అనంటే మనందరికీ కావలసినది ఏమిటనంటే శారీరక స్వస్థత కన్నా ఆత్మీయ స్వస్థత అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. పాపము నుంచి విడిపించబడి, శాపము నుంచి విడిపించబడి, ప్రతి చెడు అలవాట్ల నుంచి విడిపించబడి యేసు కొరకు దగ్గరగా మనం బ్రతకగలిగితే, ఆయన రక్తములో మనం కడగబడి పరిశుద్ధులుగా మార్చబడితే, ఒక దినాన్ని యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన దగ్గరికి మనం ఎత్తబడతాం, కొనిపోబడతాం. ఆయనుండు చోటునే మనము కూడా ఉండగలుగుతాం. ఆయన కృప మనందరికీ తోడై ఉండి నడిపించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. యేసయ్య మనలందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.